శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంతా ఘనముగా పూజించి తల్లి నిన్ను కొలిచేము. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంతా ఘనముగా పూజించి తల్లి నిన్ను కొలిచేము. నీ పాద పద్మముల శిరముంచి వేడుచు, నీ సేవ భాగ్యమే చాలని మురిసేము. నీ పాద పద్మముల శిరముంచి వేడుచు, నీ సేవ భాగ్యమే చాలని మురిసేము. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి మమ్మేలు జగదాంబవే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి మమ్మేలు జగదాంబవే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. సూర్యచంద్రులు నీదు నేత్రాలుగా మెరియ, బ్రహ్మాండ భాండంబు నీలోన నిల్పియో. సూర్యచంద్రులు నీదు నేత్రాలుగా మెరియ, బ్రహ్మాండ భాండంబు నీలోన నిల్పియు. అఖిల లోకములే నేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. అఖిల లోకము నేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. ఓంకార రూపమ్మువే మాయమ్మ ఆనందవరమీయవే. ఓంకార రూపమ్మువే మాయమ్మ ఆనందవరమీయవే. మమ్మేలు లలితాంబవే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. మమ్మేలు లలితాంబవే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. నుదురునందలరగా కుంకుమ తిలకమ్ము, ముఖమునందలరగా ముక్కెరారతనమ్ము. నుదురునందలరగా కుంకుమ తిలకమ్ము, ముఖమునందలరగా ముక్కెరా రతనమ్ము, పదమునందలరగా పసుపు పారాణులు, పసిమి వర్ణములో నలరులొలికెడు తల్లి. పదమునందలరగా పసుపు పారాణులు, పసిమి వర్ణములో నలరులొలికెడు తల్లి. మాంగళ్య బలమీయవే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. మాంగళ్య బలమీయవే శ్రీగౌరి మా ఇంటి ఇలవేల్పువే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. సిగలోన విరియగా సిరిమల్లె సుమములు, మెడలోన మెరియగా పసిడి హారమ్ములు. సిగలోన విరియగా సిరిమల్లె సుమములు, మెడలోన మెరియగా పసిడి హారమ్ములు. అదరాన జారగా మధుర మౌనగవులు, పసుపు కుంకాలతో పరిడవిల్లడి తల్లి. అదరాన జారగా మధుర మౌనగవులు, పసుపు కుంకాలతో పరిడవిల్లడి తల్లి. షడ్రుచుల నైవేద్యము గైకొని ఆనందవరమీయవే మమ్మేలు జగదీశ్వరి శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. షడ్రుచుల నైవేద్యము గైకొని ఆనందవరమీయవే మమ్మేలు జగదీశ్వరి మా ఇంట కొలువుండవే. శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీగౌరి మా ఇంట కొలువుండవే.